Hi, welcome to Movie Max. Industry latest updates hot హాట్గా తెలుసుకుందాం. Let's start the show. Natural star Nani వరుస సక్సెస్లతో దూసుకుపోతున్నారు. తెలుగు ఇండస్ట్రీలో టైర్ టూ హీరో ఇమేజ్ నుంచి స్టార్గా ఎస్టాబ్లిష్ అయ్యే పనిలో ఉన్నారు. ఇది Nani కెరియర్లోనే బెస్ట్ ఫేజ్ అట.
గతేడాది Nani నుండి వచ్చిన దసరా, హాయ్ నాన్న సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. ప్రస్తుతం వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో సరిపోదా శనివారం సినిమా చేస్తున్నారు. ఈ మూవీ ఆగస్టులో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఈ చిత్రం కొత్తగా ఉంటూనే యాక్షన్ ప్రియుల్ని కూడా మెప్పించేలా ఉంటుందని సినీ వర్గాల్లో టాక్. పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయ్యే ఈ సినిమా తర్వాత Nani ఎవరితో నెక్స్ట్ మూవీ చేస్తారు అన్నది ఇంకా సస్పెన్సే. కానీ లైన్లో చాలా మంది దర్శకుల పేర్లు వినిపిస్తున్నాయి. శైలేష్ కొలను హిట్ త్రీతో పాటు సుజిత్, శ్రీకాంత్ ఓదెల, వేణుతో Nani జట్టు కడతారనే వార్తలు వస్తున్నాయి. శైలేష్, సుజిత్, శ్రీకాంత్తో సినిమాలన్నీ భవిష్యత్తులో ఉండొచ్చు, కానీ వాటికంటే ముందుగా Nani బలగం ఫేమ్ వేణు సినిమానే పట్టాలెక్కించబోతున్నారట. Nani వేణుల కలయికలో మూవీ ఉండొచ్చని గతంలో ఒక ప్రచారం జరిగింది. ఇప్పుడు వీరి కాంబినేషన్ లో ప్రాజెక్ట్ లాక్ అయినట్లుగా సమాచారం. వేణు ఇటీవలే స్టోరీ నరేట్ చేస్తే దాన్ని సరిపోదా శనివారం తర్వాత వెంటనే చేయడానికి Nani ఓకే చెప్పేశాడట. ఇక ఈ డైరెక్టర్ వేణుతో బలగం సినిమా తీసి పెద్ద ఎత్తున లాభాలు సంపాదించిన నిర్మాత దిల్ రాజే ఈ చిత్రాన్ని కూడా ప్రొడ్యూస్ చేయబోతున్నారట. ఒక స్టార్ హీరోతో సినిమా చేసి తానేంటో రుజువు చేసుకోవాలనుకుంటున్నాడు వేణు. Nani కి దిల్ రాజు బ్యానర్లో ఎంసీఏ లాంటి యావరేజ్ మూవీ ఉంది. ఇప్పుడు ఈ కాంబినేషన్ ప్రేక్షకుల్లో క్యూరియాసిటీ పెంచుతోంది. ఇదిలా ఉంటే బ్యాక్ టు బ్యాక్ హిట్లు కొడుతున్న Nani ప్రస్తుతం కెరియర్లో అత్యుత్తమ దశలో ఉన్నట్లు చెప్పుకోవచ్చు. ఓవైపు వరుస సినిమాలు చేస్తూ మరోవైపు కంటిన్యూస్ గా టాప్ బ్రాండ్స్ ని ప్రమోట్ చేస్తున్నారు. ఓటో, స్ప్రైట్, మినిట్ మేడ్ తో పాటుగా ఇతర బ్రాండ్స్ ని కూడా ప్రమోట్ చేస్తున్న Nani ఇప్పుడు క్లోజప్ టూత్ పేస్ట్ కు బ్రాండ్ అంబాసిడర్ గా మారారు. దీంతో మొత్తానికి Nani వరుసగా అగ్రిమెంట్లపై సైన్ చేస్తూ దూసుకుపోతున్నాడు అని చెప్పుకుంటున్నారు.
ఈ ఏడాది సంక్రాంతికి టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద టఫ్ ఫైట్ ఉంటుందని అంతా భావించినా అలా ఏం జరగలేదు. ఇక అప్పుడే ఫిబ్రవరి మిడిల్కి వచ్చేసాము. ఇప్పుడు ఒకే ఒక్క రిలీజ్ పై బజ్ ఉంది.
సంక్రాంతికి నాలుగు తెలుగు స్ట్రైట్ సినిమాలు రిలీజ్ అయితే ప్రశాంత్ వర్మ, తేజ సజ్జా కాంబోలో తెరకెక్కిన హనుమాన్ విజేతగా నిలిచింది. పెద్ద ఎత్తున లాభాలు కూడా సాధించింది. ఇప్పటికీ కొన్ని చోట్ల సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది కూడా. కింగ్ నాగార్జున ఎప్పటిలాగే సంక్రాంతికి వచ్చి నా సామిరంగా అంటూ మంచి వసూళ్లు సాధించారు. ఇక Mahesh Babu నటించిన గుంటూరు కారం మూవీ మిక్స్డ్ టాక్ సంపాదించిన టాక్ తో అస్సలు సంబంధం లేకుండా రెండు వందల యాభై కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. విక్టరీ వెంకటేష్ నటించిన సైంధవ్ చిత్రం మాత్రం డిజాస్టర్ గా మిగిలిపోయింది. అయితే సంక్రాంతి తర్వాత రెండు వారాల్లో కొత్త సినిమాల ఊసే లేదు. హనుమాన్ తన హవాతో దూసుకుపోయింది, ఇప్పటికీ దూసుకుపోతోంది అని చెప్పాలి. జనవరి మాసం అలా గడిచింది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో అనేక కొత్త సినిమాలు ఆడియన్స్ ముందుకొచ్చాయి. వాటిలో కలర్ ఫోటో ఫేమ్ సుహాస్ నటించిన అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమా మాత్రమే ఆకట్టుకుంది. కానీ మిగతా చిన్న చిత్రాలు ఏవి అలరించలేదు. ఇప్పుడు రెండో వారంలో మూవీ లవర్స్ ముందుకి నాలుగు చిత్రాలు వచ్చాయి. అందులో రెండు స్ట్రైట్ సినిమాలైతే రెండు డబ్బింగ్ సినిమాలు వచ్చాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి బయోపిక్ యాత్రాకి సీక్వెల్ గా రూపొందించిన యాత్ర టూ ఈ మధ్య రిలీజ్ అయింది. ప్రస్తుతం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి బయోపిక్ గా ఈ మూవీ తెరకెక్కింది. తొలి రోజు ఈ సినిమా మంచి వసూళ్లే రాబట్టినా రెండో రోజు కలెక్షన్లు బాగా పడిపోయాయి. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ క్యామియో రోల్లో నటించిన లాల్ సలాం సినిమా కూడా డిజాస్టర్ టాక్ అందుకుంది.
మాస్ మహారాజా రవితేజ నటించిన ఈగల్ మూవీ డీసెంట్ టాకే దక్కించుకుంది. రెండు రోజులకు గాను పది కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. వీకెండ్లో ఈ సినిమా కలెక్షన్లు పెరిగే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. మిగతా మూడు సినిమాలకు వచ్చిన టాక్ ఈ మూవీకి ప్లస్ పాయింట్ అయింది. అయితే వీకెండ్ అయిపోయాక బాక్స్ ఆఫీస్ వద్ద ఈగల్ తప్ప మిగతా సినిమాల సందడి కనపడదు. దీంతో అందరి దృష్టి యంగ్ హీరో సందీప్ కిషన్ ఊరు పేరు భైరవ కోనపై పడింది. ఇది మంచి బజ్ క్రియేట్ చేస్తోంది. ఫిబ్రవరి పదహారున ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. అవుట్పుట్ పై నమ్మకంతో రెండు రోజుల ముందు నుండే ప్రీమియర్స్ వేస్తున్నారు మేకర్స్. మరి ఈ మూవీ రిజల్ట్ ఎలా ఉంటుందో చూడాలి.
సంక్రాంతికి వచ్చిన స్టార్ హీరోల సినిమాలన్నీ ఆల్రెడీ ఓటీటీలోకి వచ్చేశాయి. కానీ ఒక్క సినిమా మాత్రం ఇంకా థియేటర్స్లో సందడి చేస్తుంది. ఇప్పుడు ఈ సినిమా ఖాతాలో మరో అరుదైన రికార్డు వచ్చి చేరింది.
ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తేజ సజ్జా హీరోగా సంక్రాంతికొచ్చిన హనుమాన్ సినిమా భారీ విజయం సాధించింది. అయితే ఎవ్వరూ ఊహించని విధంగా అన్ని ఏరియాల్లో పెద్ద హిట్ కొట్టి ఇప్పటికే మూడు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు వసూలు చేసి ఫుల్ ప్రాఫిట్స్ లో పడిపోయింది సినిమా. ఇప్పటికే హనుమాన్ సినిమా కలెక్షన్ల విషయంలో పలు రికార్డులు సెట్ చేయగా చిత్ర యూనిట్ ఈ సక్సెస్ పై చాలా హ్యాపీగా ఉన్నారు. ఇండియాలో అలాగే అమెరికాలో కూడా సక్సెస్ టూర్లు వేస్తున్నారు.
హనుమాన్ సినిమాకి సీక్వెల్గా జై హనుమాన్ వర్క్ కూడా మొదలు పెట్టానని డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ప్రకటించాడు. సంక్రాంతికి వచ్చిన స్టార్ హీరోల సినిమాలన్నీ ఆల్రెడీ ఓటీటీలోకి వచ్చేస్తే హనుమాన్ సినిమా మాత్రం ఇంకా థియేటర్స్లోనే సందడి చేస్తూ సరికొత్త రికార్డ్ సెట్ చేసింది. హనుమాన్ సినిమా ముప్పై రోజుల్లో ఏకంగా మూడు వందల సెంటర్లలో ఇంకా నడుస్తోంది. చిత్ర యూనిట్ అధికారికంగా ఈ విషయాన్ని ప్రకటించింది. ఇటీవల ఎంత పెద్ద స్టార్ హీరోల సినిమాలైనా రెండు వారాలకు మించి థియేటర్స్లో ఉండట్లేదు. ఒకప్పుడు అంటే కొన్నేళ్ల క్రితం ఫిఫ్టీ డేస్, హండ్రెడ్ డేస్ ఇన్ని థియేటర్స్లో ఆడుతోందని గొప్పగా చెప్పుకునేవాళ్ళు. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత ఒక చిన్న సినిమా ఆ రేంజ్లో విజయం సాధించి ఏకంగా మూడు వందల థియేటర్లలో నడుస్తోందంటే ఇది మామూలు విషయం కాదు. హనుమాన్ ఓటీటీకి ఇప్పట్లో రాదు కాబట్టి ఇంకో ఇరవై రోజులు కూడా ఆడి ఫిఫ్టీ డేస్ కూడా థియేటర్స్లో సెలబ్రేట్ చేసుకుంటుంది అనే టాక్ వినిపిస్తోంది. హనుమాన్ సినిమా యాభై రోజులు ఎన్ని థియేటర్లలో ఆడుతుందో చూడాలి.
కల్కి two eight nine eight A D target చాలా పెద్దది, Prabhas కి చాలా కీలకం. ఇప్పుడు ఈ సినిమా ప్రమోషన్ చాలా కొత్తగా స్టార్ట్ చేశారు. ఇందులో టీం అంతా తలా ఒక చేయి వేయడం విశేషం.
విజువల్ వండర్ కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీపై ఎన్ని అంచనాలున్నాయో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దర్శకుడు నాగ్ అశ్విన్ కష్టంతో ఇంకో మూడు నెలల్లో ఈ సినిమా థియేటర్లలో అడుగు పెట్టబోతోంది. మామూలుగా Prabhas సినిమాలకు ప్రమోషన్ల హడావిడి చివరి వారం పది రోజుల్లో ఉంటుంది. దీనివల్ల పబ్లిసిటీ సరిగ్గా జరగక కొత్త ఓపెనింగ్స్ మీద ప్రభావం పడుతోందని ఫ్యాన్స్ అంటున్నారు. దానికి భిన్నంగా కల్కికి ప్లాన్ చేసుకున్న ప్రచార పర్వం చూస్తే ఇది కదా కావాల్సింది అనుకునేలా ఉంది. విదేశాల్లో జరిగిన కామిక్ కాన్ ఫెస్టివల్తో మొదలుపెట్టి హైదరాబాద్లో నిర్వహించిన ఫన్ ఎగ్జిబిషన్ దాకా ప్రతి చోటా వేసిన ప్రోగ్రామ్స్ హైప్ పెంచుతున్నాయి.
తాజాగా సంగీత దర్శకుడు సంతోష్ నారాయణన్ తన వంతుగా మూవీ లవర్స్ ఎగ్జైట్మెంట్ను పెంచే పనిలో పడ్డాడు. చెన్నై జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఇతని లైవ్ కాన్సర్ట్ ఉంది. సంగీత ప్రియులు భారీ ఎత్తునే తరలి వచ్చారు. అది కాదు విశేషం, కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీకి సంబంధించి బ్యాక్గ్రౌండ్ స్కోర్లో కొంత భాగాన్ని ప్రత్యక్షంగా వాయించి ప్రదర్శించడం ద్వారా అసలు ఈ సినిమాలో ఏ రేంజ్లో అవుట్పుట్ ఉంటుందో ఊహించుకోమంటూ ఊరించేశాడు. ఇదంతా వైజయంతి మూవీస్ అధికారికంగా ఇచ్చిన అనుమతితో వదిలిన స్కోరే. ఇలా ఒక పద్ధతి, ఒక ప్లానింగ్ ప్రకారం కల్కి సినిమా విషయంలో నాగ అశ్విన్తో పాటుగా నిర్మాతలు స్వప్న, ప్రియాంకలు తీసుకుంటున్న శ్రద్ధ చూస్తూ ఉంటే పాన్ ఇండియా మూవీకి సరైన బృందమే దొరికింది అని చెప్పుకోవాలి. మే తొమ్మిదిన రిలీజ్ విషయంలో ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దని ట్రేడ్కు ఆల్రెడీ సమాచారం వచ్చిందట. షూటింగ్ పూర్తయిపోయిందని, ఇప్పుడు షూట్ చేస్తున్నవి కూడా సీక్వెల్కి సంబంధించినవని అంతర్గత సమాచారం. అమితాబ్ బచ్చన్, అనుపమ్ ఖేర్, దీపికా పదుకోణ్, దిశా పటాని తదితరులు నటిస్తున్న కల్కిలో Prabhas ఒక సూపర్ పవర్ కలిగిన మనిషిగా కనిపిస్తాడట.
రవితేజ ఎన్నో ఆశలు పెట్టుకున్న ఈగల్ నుండి అంతగా సౌండ్ లేదు. మాస్ మహారాజాకి మాత్రం ఇప్పుడు ఒక్క సక్సెస్ కావాలి. ఆ బాధ్యత హరీష్ శంకర్ తీసుకున్నాడట.
వరుసగా యాక్షన్ అండ్ సీరియస్ ఎంటర్టైనర్లు చేస్తున్న రవితేజ దానికి తగ్గ ఫలితాలు అందుకోలేకపోవడంతో అభిమానులు మళ్లీ వింటేజ్ మాస్ మహారాజా కావాలని డిమాండ్ చేస్తున్నారు. ధమాకా తరహా వినోదాన్ని ప్రేక్షకులు ఆశిస్తున్నారు. కాబట్టి ప్రయోగాలకు స్వస్తి చెప్పమని అభ్యర్థిస్తున్నట్లుగా కనిపిస్తోంది. నెగటివ్ టచ్ ఉన్న రావణాసుర చేస్తే డిజాస్టర్ దక్కింది. భారీ బడ్జెట్తో pan India periodic drama Tiger నాగేశ్వరరావులో నటిస్తే తృప్తి మిగిలింది, కమర్షియల్గా వచ్చింది నష్టమే. తాజాగా ఈగల్ కూడా డివైడ్ టాక్తో అద్భుతాలు చేసే దిశగా కనిపించడం లేదు. పెద్ద సక్సెస్ ఇవ్వాల్సిన బరువంతా నెక్స్ట్ రవితేజ చేస్తున్న మిస్టర్ బచ్చన్ మీద పడుతోంది. దీనికి కూడా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీనే నిర్మాతగా వ్యవహరిస్తోంది. అయితే ఇది ఒక రకంగా సేఫ్ గేమ్ లాంటి మూవీ. అజయ్ దేవ్గన్ బ్లాక్ బస్టర్ రైడ్ కి అఫీషియల్ రీమేక్ ఈ సినిమా. కథాపరంగా మంచి గ్రిప్పింగ్ తో సాగే హీస్ట్ థ్రిల్లర్ ఇది. దర్శకుడు హరీష్ శంకర్ యథాతథంగా తీయకుండా రవితేజ ఇమేజ్ కి తగ్గట్లుగా కీలకమైన మార్పులను జోడించి మాస్కి అనుగుణంగా గ్లామర్ కూడా తగిలిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఎనభైవ దశకంలో జరిగే నేపథ్యమే అయినా కూడా ప్రాపర్ మాస్ మీటర్లో ఉంటుంది సినిమా. నాగార్జున సైతం ఎక్స్పెరిమెంట్ల జోలికి వెళ్ళి వైల్డ్ డాగ్, ఘోస్ట్ అంటూ చేదు ఫలితాలు చూశాక తిరిగి నా సామి రంగాతో పాత స్కూల్కే వచ్చేశాడు. సోగ్గాడే చిన్ని నాయన అంత ఘన విజయం సాధించకపోయినా కూడా ఈ సినిమా సంక్రాంతి సీజన్లో చెప్పుకోదగ్గ లాభాలే ఇచ్చింది. రవితేజకు కావాల్సింది ఇలాంటి బ్రేకే. జాతిరత్నాలు ఫేమ్ అనుదీప్తో ఓ సినిమా చేయబోతున్నాడు అన్న టాక్ ఉంది, కానీ ఇంకా అధికారిక ప్రకటన రావాల్సింది. మిస్టర్ బచ్చన్ దర్శకుడు హరీష్ శంకర్తో షాక్, మిరపకాయ తర్వాత చేస్తున్న మూవీ అవ్వడంతో అతని టేకింగ్ మీద ఫ్యాన్స్ నమ్మకంతో ఉన్నారు. ఈ సినిమా వేసవిలోనే రిలీజ్ అవుతుంది.
సూపర్ స్టార్ Mahesh Babu దర్శకధీరుడు SS Rajamouli కాంబినేషన్లో ఓ చిత్రం రానున్న విషయం అందరికీ తెలిసిందే. దాదాపు వెయ్యి కోట్ల బడ్జెట్తో ఈ మూవీని నిర్మించనున్నట్లు వార్తలు కూడా వైరల్ అయ్యాయి. తాజాగా మరో క్రేజ్ న్యూస్ ఇండస్ట్రీని షేక్ చేస్తుంది.
చెల్సియా ఎలిజబెత్ ఇస్లాన్ ప్రస్తుతం ఈ పేరు Tollywood లో హాట్ టాపిక్ గా మారింది. అమెరికాలో పుట్టి ఇండోనేషియాలో స్టార్ యాక్టర్ గా కొనసాగుతున్న ఈమె Tollywood లో హాట్ టాపిక్ గా మారడం ఏంటి అని కాస్త అనుమానం రావచ్చు. దానికి ఓ బలమైన కారణం ఉంది. అదేంటంటే Mahesh Babu రాజమౌళి కాంబోలో ఓ అడ్వెంచరల్ మూవీ రాబోతున్న విషయం తెలిసిందే. అత్యంత ప్రతిష్టాత్మకంగా హాలీవుడ్ కోటలను బద్దలు కొట్టాలనే ఉద్దేశంతో జక్కన్న ఈ చిత్రాన్ని తీర్చిదిద్దనున్నాడు. మరి హాలీవుడ్ రేంజ్ అంటే ఆ తరహాలోనే ఉండాలి కదా కాస్టింగ్. అందుకే అందరి అంచనాలను మించేలా నటీనటులను ఎంపిక చేసే పనిలో పడ్డాడు జక్కన్న. ఈ చిత్రంలో మహేష్ కి జోడీగా ఇండోనేషియా బ్యూటీ చెల్సియా ఎలిజబెత్ ఇస్లాన్ను ఎంపిక చేసేశాడు అనే వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఇరవై ఎనిమిదేళ్ల అందాల భామ సూపర్ స్టార్ కు జోడీగా నటిస్తుందా లేదా ఏదైనా కీలక పాత్ర పోషిస్తుందా అనేది చూడాలి. ఇక ఆమె ఈ చిత్రంలో నటిస్తోంది అని చెప్పడానికి గట్టి ప్రూఫ్ నే చూపిస్తున్నారు నెటిజన్లు. చెల్సియాను రాజమౌళి సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నాడు. దీంతో ఈ ప్రాజెక్ట్ లో భాగం అవ్వందే ఆమెనెందుకు రాజమౌళి ఫాలో అవుతున్నాడు అంటూ ప్రశ్నిస్తున్నారు.
అమెరికాలో పుట్టిన ఈ చెల్సియా ఇండోనేషియా సినిమా ఇండస్ట్రీలో పెద్ద స్టార్గా ఎదిగింది. Rudy Habibie, Di Balik, A Copy of Mind, May the Devil Take You లాంటి సినిమాలతో గుర్తింపు కూడా తెచ్చుకుంది. అయితే ఆమెను ఈ ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుకు ఎంపిక చేశారు అన్న దానిపై అధికారిక ప్రకటన ఇంకా రావాల్సింది. అయితే సినిమా షూటింగ్ ఏప్రిల్లో ప్రారంభం అవుతున్నట్లుగా తెలుస్తోంది. మూవీ స్టార్ట్ చేయడానికి ముందే జక్కన్న ఓ ప్రెస్ మీట్ పెట్టి ఇందుకు సంబంధించిన వివరాలు వెల్లడించే అవకాశాలున్నాయని ఇండస్ట్రీ వర్గాలు పేర్కొంటున్నాయి. వెయ్యి కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కబోతున్న ఈ మూవీని రెండు వేల ఇరవై ఆరు చివర్లో లేదా రెండు వేల ఇరవై ఏడు ప్రారంభంలో విడుదల చేసేలా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట.
ఇది ఇవాల్టి మూవీ మ్యాక్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.